హాయ్ అండి, welcome to Pallavi Old City. All recipes in simple old city style. ఈరోజు రెసిపీ అరటికాయ మసాలా కర్రీ అండి. ఎప్పుడు చేసుకునే అరటికాయ ఫ్రై కాకుండా ఈరోజు మసాలా కర్రీ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది చపాతీస్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. స్పెషల్లీ బగారా రైస్కి అయితే చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఈ అరటికాయలని చెక్కు తీసేసి పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ప్రిపరేషన్ కోసము నేను 3 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఈ ఆనియన్స్ స్లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. ఇప్పుడు ఇందులోకి నేను 2 టీ స్పూన్ అంత వాటర్ మెలన్ సీడ్స్ వేసాను. అలాగే 4 జీడిపప్పులను వేసాను. ఇవి ఫ్రై అయ్యాక ధనియాలు 1 టీ స్పూన్, సాజీరా 1 టీ స్పూన్ వేసి ఇవి కూడా ఫ్రై చేశాను. ఇప్పుడు ఇవి తీసేసి అలాగే 1 టీ స్పూన్ గసాలను కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే 3 టీ స్పూన్లంత కొబ్బరి పొడిని ఇది కూడా వేయించి పక్కన పెట్టేసుకొని ఇవన్నిటిని చల్లార్చుకోవాలి. అలాగే ఇప్పుడు 2 మీడియం సైజు టమాటాలను కూడా కట్ చేసేసి ఈ ప్యాన్లో వేసుకోవాలి అండి. వీటిని మగ్గించాల్సిన అవసరం లేదు. జస్ట్ స్మోకీ ఫ్లేవర్ వచ్చేంత వరకు, అంటే ఇలా కొంచెం కలర్ చేంజ్ లైట్గా కాల్చితే ఎలా వస్తుందో అలా వస్తే చాలు. ఈ స్మోకీ ఫ్లేవర్తోని ఈ కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ వేయించిన అన్నిటిని చల్లార్చి మిక్సీ జార్లో వేసి ఇందులోకి ఒక 4 టీ స్పూన్లంత తీయ పెరుగుని వేసి కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్, అది వేడెక్కాక అందులో కొంచెం సాజీరా, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ తరుగుని వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయేంత వేగించుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు వేస్తున్నాను, ఇది కూడా వేగాలండి. ఇప్పుడు ఇదంతా వేగాక మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి అరటికాయ ముక్కల్ని కూడా వేసేసి ఈ ఆయిల్లో మగ్గనివ్వాలి. ఈ ఆయిల్లో అటు ఇటు కలుపుతూ కొంచెం వేగాక ఇందులోనే కొద్దిగా ఉప్పును వేసి ఇంకొంచెం సేపు కలియబెట్టాలండి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా అరటికాయ ముక్కలు మగ్గుతాయి. సో ఇప్పుడు కలిపాక మనం రుబ్బి పెట్టుకున్నటువంటి పేస్ట్ని ఇందులోనే వేసేయాలి. ఈ ఆయిల్లోనే ఈ మసాలా అంతా వేగే విధంగా ఒక 5 మినిట్స్ కలుపుకొని మగ్గించుకోవాలి.
ఇది అడుగంటకుండా చూసుకోవాలండి. ఈ స్టేజ్లో ఇప్పుడే వాటర్ పోయకూడదు. ఇది కొంచెం మగ్గాక కొంచెం వాటర్ వేసి మరగనివ్వాలి. ఎందుకంటే బనానా పీసెస్ కొంచెం మగ్గాలి కదా, అందుకని కొంచెం వాటర్ వేసి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకి పీసెస్ కొంచెం హాఫ్ ఉడికాయి అనిపించినప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి తగినంత కారం కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా వేసాక బాగా కలుపుకున్నాక ఈ గ్రేవీ అంతా కొంచెం చిక్కబడాలండి. ఇదంతా చిక్కబడాలి. సో మూత పెట్టేసి ఇంకొక 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఫైనల్గా మన బనానాస్ అంతా కుక్ అయిపోయాయి, మంచిగా ఉడికిందండి. సో కొంచెం పలుచగా అనిపిస్తుంది. సో ఇంకొక 2 మినిట్స్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి చపాతీస్కి, పూరి కాంబినేషన్ లోపలికి. సో నచ్చితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. Like, share and subscribe Pallavi old city. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching Pallavi old city.
Bye, like and subscribe.